ఇదిగో చూడండి, మన బృంగరాజ్ హెర్బల్ హెయిర్ ఆయిల్లోకి అయితే ఆర్గానిక్. ఇదిగో చూడండి, మందార పువ్వులు ఇక్కడే ఉన్నాయి, కరివేపాకు, మందార ఆకులు. ఇవైతే కోయడానికి అయితే వచ్చాను నేను. ఇప్పుడు కోస్తాను చూడండి.
నాకు అందట్లే.
తల్లి కవర్ పట్టురా. కోద్దాం కోద్దాం, పట్టు.
నేను కూడా పోయినా.
నేను కోస్తాను లాగు. కరివేపాకు మనం అంతా కూడా నేచురల్గానే నేనైతే తయారు చేస్తున్నానండి. మొన్న తయారు చేసిన ఆయిల్ అయితే అయిపోయింది, అందుకనేసి నేను మళ్ళీ తయారు చేస్తున్నాను. ఇదిగోండి కరివేపాకు. ఇదిగో చూడండి, కొద్దిగా గోరింటాకు కూడా వేస్తాను అందులోని, ఎంతో కాదు కొద్దిగా. ఇప్పుడు కోస్తాను ఇది. ఇదిగో చూడండి తులసి. కవర్ అక్కడ ఉంది చూడు తల్లి,
ఎక్కడమ్మా?
అటు వెళ్ళింది చూడు కవరు. ఇలా మనకి చాలా మరగాలండి, ఆకులు మొత్తం ఉడికిపోవాలి. మీకు తెలుసు కదా, మనం 2 కేజీలు ఆయిల్ పోసామంటే కేజీన్నర ఆయిల్ అయినా రావాలన్నమాట. అర కేజీ ఆయిల్ వరకు కూడా మరిగిపోవాలి. నేనైతే 2 కేజీలు పోసాను. ఒక అర కేజీ ఆయిల్ వరకు మరిగేదాకా ఉడికిద్దాం బాగా. ఇంకో ఈ సిస్టర్ అయితే ఆయిల్ బాటిల్ అయితే 200 గ్రామ్స్ అయితే ఇమ్మనంది. 200 గ్రామ్స్ అయితే ఈ పాపకైతే నేను ఇస్తున్నాను.
ఇదిగో చూడండి, నేనైతే బృంగరాజ్ హెయిర్ ఆయిల్ అయితే రెడీ చేశాను కదండి. ఇంకో మా ఊర్లో ఒక పాపకైతే ఇవ్వడానికి వచ్చాను, ఇస్తున్నాను అనమాట. ఇదిగో తీసుకో, బాగుంటుంది ఆయిల్ వాడమ్మా.
అలాగే అత్త. ఇది వాడిన తర్వాత
ఎలా ఉన్నది ఏంటో చెప్పు, మళ్ళీ తీసుకుంది కానీ సరేనా?
డబ్బులు కూడా.
ఇదిగోండి, నిన్నైతే హెయిర్ ఆయిల్ బాటిల్స్ అన్నీ నిన్న చాలా మట్టుకు అయిపోయినాయండి. ఇదిగో మా అక్క వచ్చి నాకు బాటిల్ కావాలి బుజ్జి అనేసి అయితే ఇంటికి వచ్చింది. నాకైతే మంచి క్వాలిటీగా నేను చేస్తున్నాను కాబట్టి నాకు ఇంటి దగ్గరికి వచ్చి కూడా నాకు ఆయిల్ బాటిల్ అయితే తీసుకెళ్తున్నారు మా వాళ్ళందరూ కూడా. ఇదిగోండి మా అక్కకైతే ఇప్పుడు ఇస్తున్నాను. మా అక్క తీసి. మా తమ్ముడాళ్ళ ఇంటికి వచ్చానండి. మా మరదలు చూడండి ఎలా పెట్టింది, ఎంత బాగా పెట్టిందో, ఎన్ని కలర్స్, ఎన్ని కుండీలు పెట్టిందో ఇలా మీకైతే నేను చూపిస్తా చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి గేటు దగ్గర గుమ్మం ఎదురుగుండా ఇలా పెట్టుకుంటే మనకి చాలా అంటే చాలా బాగుంటాయి కదా, చాలా అందంగా ఉంటాయి ఫ్లవర్స్ ఇవిని. తనకి మొక్కలు అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట అండి మా మరదలకి. చూడండి ఎంత మంచిగా పెట్టిందో. అబ్బా సూపర్ ఉన్నాయి కదా అసలు చాలా. ఇది ఇంకా ఇప్పుడిప్పుడే మొగ్గలేస్తుంది. ఇది వేరే కలర్ అనమాట. ఇదైతే ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి ఇంకా పూయలేదు. ఇది చూడండి పింక్ కలర్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇది ఎల్లోనే. ఇదైతే చాలా అందంగా ఉన్నది.